ఇక ఫ్రెండ్స్ నేనైతే మనోడైతే కొంచెంసేపు డ్రోన్ నడుపుదామంటే ఇచ్చిండు. ఇక ఇప్పుడే చూస్తున్నా దాని వాతావరణం ఎట్లుంది అనేది. మనకైతే ఆల్రెడీ ఒక్కసారి చూడంగానే చూస్తున్నా, ఆగు, నీకేం కాదు, నాకు నాకు అర్థమైపోయింది కానీ
గటెందుకు గట? ఏం కాదట, కింది దాకా నాకు అట అనుకున్నా అంటే గిడ్డు రాని ఒకటే కూడా నడుపుతున్నావుగా.
నాకు అర్థమైపోయింది కానీ.
ఓ ఓ
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం మన పొలానికి అయితే పురుగు మందు స్ప్రే చేస్తున్నాం అనమాట డ్రోన్ తోటి. ఇక మనోడు వచ్చేసి సందీప్ పైలట్ అనమాట, మనోడే నడుపుతాడు. ఇది చాలా మన వీడియో అయితే మీరు లాస్ట్ వరకు అయితే చూడండి, మనం ఎట్లా స్ప్రే చేస్తాం దీని గురించి ఇన్ఫర్మేషన్ అయితే మన సందీప్ అయితే అడిగి తెలుసుకుందాం. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఇప్పుడైతే మనం ఇది ఎక్స్పాండ్ చేసుకోవాలి. డ్రోన్ ఎక్స్పాండ్ చేసుకొని మన పొలం అనేది కొంచెం దూరం ఉంటుంది, అక్కడ కార్ వెళ్ళదు కాబట్టి మనం ఇక్కడనే టేకాఫ్ తీసుకోవాలి. టేకాఫ్ తీసుకొని మన పొలం దగ్గరికి వెళ్ళి మందు అనేది వేసుకొని స్ప్రే చేసుకోవాలి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇదైతే మనం ఇప్పుడు ఎక్స్పాండ్ చేసుకుందాం. ఇది మనకైతే ఎప్పుడు తెలియదు కాకపోతే చేసుకోవాలి. ఇట్లనే సందీప్
అంతే.
నాకు చెప్పు, తెలియదు మరి ఇవన్నీ.
నీకు తెలియదా మహేష్? నీకు తెలియదు ఏముంటుంది?
మన బండ్ల మన బండ్లకైతే ఏం పని లేదనమాట. ఇక మనం అందుకనే ఈరోజు పొలం పనికి వచ్చినాం. డ్రోన్ స్ప్రే ఇది మనం ఒక పది ఎకరాలు చేసుకోవాలి ఇప్పుడైతే. ఇది టైట్ ఫిట్ చేయకపోతే ఏమైతుంది?
కింద పడుతుంది.
డ్రోన్ కింద పడుతుందా? అంత మందు వాసన ఇది. మీరైతే గ్లౌజులు వేసుకోర్రి, ఎందుకంటే సేఫ్టీ అనేది ఉండాలి. మందు కాబట్టి చాలా ఎఫెక్ట్ అవుతుంది. మనమైతే ఇప్పుడు జల్ది జల్ది వచ్చేసినాం కాబట్టి ఎలాంటి గ్లౌజులు తెచ్చుకోలేదు. మీరైతే గ్లౌజులు యూజ్ చేయండి ఇలాంటి పని చేసేటప్పుడు. ఇక ఇట్లా అనాలా? మందులు ఆడనే కలుపుకుందాం, ఈడ కలుపుదాం. ఇప్పుడైతే మనం డ్రోన్ అనేది అయితే చిన్నగా మలుచుకొని ఉన్నది అనమాట. ఫస్ట్ మనం కార్ల నుంచి దించినప్పుడు. ఇప్పుడైతే మనం ఎక్స్పాండ్ చేసుకున్నాం. ఎక్స్పాండ్ చేసుకొని రిమోట్ కంట్రోల్ కనెక్ట్ చేసుకొని డ్రోన్ అనేది టేకాఫ్ తీసుకొని మన పొలం దగ్గర ల్యాండ్ చేసుకోవాలి. ల్యాండ్ చేసుకొని మందు పోసుకో. మనకి డ్రోన్ పేరు వచ్చేసి అయితే ఎక్సైట్ అనమాట, ఎగ్జా అంటారు దీన్ని. ఇది మనోడైతే ఒక టూ ఇయర్స్ నుంచి అయితే వాడుతున్నాడు. దీని వివరాలు అయితే లాస్ట్లో మనకు చెప్తాడు. ఇప్పుడైతే మనమైతే మందు అయితే స్ప్రే చేసుకుందాం. చలో, ఇప్పుడైతే మనోడైతే టేకప్ తీసుకుంటున్నాడు అనమాట. ఇక మనం పొలం దగ్గరికి వెళ్ళాలి. ఇక మన బకెట్లు ఇవి వచ్చేసి మందులు బ్యాటరీలు కూడా మనం పట్టుకొని వెళ్ళిపోతున్నాం. ఇక డ్రోన్ అనేది అయితే ఇక్కడికి వచ్చింది. సౌండ్ అయితే ఘోరం వస్తుంది ఇది. ఈ సౌండ్కి దుమ్ముకి మనం దీన్ని భరించలేము రోజు దీన్ని. మనమైతే ఈడ ఈడ తీసుకుని ఈడ లేవడతాడు, లేవట్టి ఆడికి వస్తుంది, పొలం దగ్గరకు వస్తుంది డైరెక్ట్. మనం నడుచుకుంటూ పోవాలి. ఇవి వచ్చేసి బకెట్లు మందు ఆడికి పోయి కలుపుకోవాలి బకెట్లల్లో మందు.
ఇప్పుడైతే మనకు డ్రోన్ అయితే ఓ అక్కడనే వదిలేసినాం అనమాట కా కార్ దగ్గర. ఇప్పుడు మనకు అక్కడనే టేకప్ తీసుకొని అది వస్తుంది చూడండి, పైనుంచి వస్తుంది. వీడికి వచ్చినాక మనం మందులు అనేది కలుపుకొని ట్యాంక్లో పోసుకొని స్ప్రే చేసుకోవడమే. ఇక ఇప్పుడైతే డ్రోన్ చూడొచ్చు, అగో అక్కడ ఉంది. మనం చాలా దూరం నుంచి ఆడ వదిలేసి వచ్చినాం అనమాట. వదిలేసి దాన్ని మొయ్యాలంటే క్యారీ చేయలేము కదా, ఇక అనేసి అక్కడనే పెట్టి అక్కడనే టేకప్ తీసుకొని ఇక అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినందుకు ఒక బ్యాటరీ అనేది వేస్ట్ అయిపోతుంది, ఎందుకంటే దానికి ఛార్జింగ్ అనేది తీసుకుంటుంది. ఇప్పుడైతే మనం ఒక రెండు బ్యాటరీలు అయితే తీసుకొచ్చుకున్నాం. మనం ఒక ఐదు ట్యాంకులు అయితే స్ప్రే చేసుకోవాలి. ఇది వచ్చేసి ఐదు ఎకరాలు అనమాట. ఇంకో చూడొచ్చు, మన దగ్గరికి వచ్చేసింది డ్రోన్. అక్కడనే పెట్టేసి, అక్కడనే పెట్టు, అక్కడనే పెట్టు. బా దుమ్ము అయితే ఘోరం లేస్తుంది, దాని గాలికి బొయ్యో అని సౌండ్ వస్తుంది అనమాట. వైబ్రేషన్స్ అవుతున్నాయి, మా పక్కనుంటే మాకే భయం అవుతుంది.
కానీ భయపడు.
ఇప్పుడైతే మనం మందులు అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం నీళ్ళు తెచ్చుకున్నాం. ఈ నీళ్ళతోని మనం ఐదు ట్యాంకులు అయితే మందులు కలుపుకోవాలి. కలపాయా పైలట్?
డ్రోన్కి నీళ్ళు అట్లా తేవద్దు, తేట తేవాలి,
ఇక తేట నీళ్ళు అంటే ఇప్పుడు మనకు పొలం కాడ దొరకవు. ఇక్కడ మోటార్లు కరెంట్ లేదు, టైంకు కరెంట్ లేదు కాబట్టి ఎట్లయినా అడ్జస్ట్ కావాలి.
మోటార్ పెట్టుకోవాలి.
ఐదు ట్యాంకులకు కలుపు. మనం అయితే ఇప్పుడు ఐదు ట్యాంకులకు కలుపుకోవాలి.
నేనైతే కలపను, మహేష్ మహేష్ ఒక్కనికే కలుపుతాను.
నాకు నేను తాగుతుందిగా లేదు, క్యాప్ లేదు దానికి.
ఇలా పోయినా ఇలా పోయినా ఇలా ఇది కరెక్ట్ సరిపోద్ది బాటు.
ఈ రెండిట్లా
ఇది వాటర్ పోసుకో, ఇలా పోస్తే పాటుగా
ఐదు బరాబర్
బాగానే వస్తున్నట్టుందిగా మరి.
వస్తే ఏమైతే వాన వచ్చినా ఏమైతే మొత్తం పోసుకొని అయితే మందులు పోసుకొని అయితే కలుపుకున్నాం అనమాట.
ఏం పోసుకున్నావు అయ్యా? మందులు పోసుకున్నావు. ఒకటి ఏంటిదంటే గోరిచ్, ఇది ఫంగిసైడ్ గ్రోతింగ్కి.
గోరిచ్చు మన పైలట్ చెప్తున్నాడు.
ఇదేమో ల్యాంబ్డా సైపర్మిత్ర అంటే క్లోరో ఉన్నది ఇలా.
ఇక నీట్గా అంతా ఈ పొడి అనేది అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఇది పురుగుకి స్పెషల్గా.
పురుక్క ఏ పురుగు? ఇప్పుడైతే మనం అయితే మందు అయితే కలుపుకున్నాం. కలుపుకొని పిడి పిండి ఉందన్నమాట, ఆ పిండిని మంచిగా కరగ తీసుకోవాలి.
పాలపిండి, ఇంకోటి పాలు. కానీ రెండు మిక్స్ చేస్తే వేరే తీరుగా అయింది.
కలుపుకొని ఇక మంచిగా మందు పంపులో పోసుకుంటే ఇప్పుడైతే మనం అయితే ట్యాంక్లకు అయితే వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని అట్లే కలుపుకున్న మందు కూడా పోసుకోవాలన్నమాట. సగం వాటర్ పోసుకున్న తర్వాత మందు పోసుకుంటే మంచిగా అయితే కలుస్తుంది.
మంచి చాలే.
ఇప్పుడు మనం వాటర్ పోసుకున్నాం కదా, మందు అయితే పోసుకోవాలి, మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇది మిక్స్ అయ్యి ఉంటే చేయలు
చేలు వణుకుతున్నాయి మహేష్కి. నైంటీ ఎంఎల్ తాగొచ్చిండు.
మనం మందు అయితే పోసుకుంటున్నాం. మనం కలుపుకొని పది పది కలుపుకున్నాం అన్న, పది కలుపుకుంటే పంపుకు రెండు అనేది వేసుకోవాలి. వేసుకుంటే ఐదు పంపులు వస్తుంది. ఇది వచ్చేసి టెన్ లీటరా ఇది ట్యాంక్, ట్వెల్వ్ లీటర్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అయితే ఇక మందు అయితే పోసేసుకున్నాం. ఇప్పుడైతే స్ప్రే చేయడమే అనమాట. ఇక మనోడైతే ఇక ఫోన్ కనెక్ట్ చేసుకున్నాడు. ఇది బ్లూటూత్తో నడుస్తుంది అంట, ఇక మనకు కూడా తెలియదు. వీడియో అయితే లాస్ట్లో తెలుసుకుందాం మనం డ్రోన్ గురించి, ఈ ఫోన్ కనెక్ట్ ఆపరేటింగ్ గురించి అయితే లాస్ట్ తెలుసుకుందాం. ఎందుకంటే మనకి ఇప్పుడు టైం లేదు కాబట్టి స్ప్రే చేసుకోవాలి. సో మనం అయితే ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేయి, దూరం ఉండాలా?
దూరం ఉండాలి.
ఇంకోటి కనెక్ట్ చేయలే కాదు వైరా, రైట్ ఓకే.
ఏంటిది?
మనకి ఇది చాలా డేంజర్ అనమాట,
రా మహేష్.
చాలా డేంజర్ అనమాట ఇది. మనం డ్రోన్ దగ్గర అయితే ఉండొద్దు, ఆ ఫ్యాన్ తిరిగే స్పీడ్కి చాలా గాలి అనేది వస్తుంది. బా మదం అయిపోతుంది. పది ఎకరాలు ఉండని కానీ జల్ది అయితే అయిపోతుంది అనమాట దీంతో చేసుకుంటే. మనుషులు అయితే ఇక చాలా రిస్క్ అది. అయ్యో వచ్చి వెళ్ళిపోతుంది అది హెలికాప్టర్ హెలికాప్టర్ హెలికాప్టర్. తన ఆపరేటింగ్ నేర్చుకోవాలంటే కొంచెం ట్రైనింగ్కి వెళ్ళాలన్నమాట. మనోడైతే నల్గొండలో ట్రైనింగ్ అయితే చేసిండు. ఎందుకంటే ఆ ట్రైనింగ్ కూడా డ్రోన్ వాళ్ళు ఎవరైతే సేల్ చేస్తారో వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మనకు డ్రోన్ అయితే సేల్ చేస్తారు అనమాట. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఫస్ట్ ట్యాంక్ అయితే అయిపోయింది అనమాట. ఓ ఎకరానికి అయితే కొట్టేసిండు. ఇప్పుడు మనం రెండోది పోసుకుంటున్నాం. ఇప్పుడు మొత్తం ఐదు అనమాట, ఎకరానికి ఒకటి, ఐదు ఎకరాలు కాబట్టి ఐదు ట్యాంకులు కొట్టుకోవాలి. సందీప్ పైలట్ అయితే రప్ప రప్ప తిప్పుతుండు పొలంలో.
తువ్వాలి అది కాలే.
అబ్బా ఇంకొన్ని పోయినా నిన్నలే ఆగు.
ఏం కాలే.
ఇప్పుడు మా కరెక్ట్ కొట్టు, మళ్ళీ ఆ మడి కొట్టినావు కదా, కింది మడి కూడా ఒక దిక్కు కొట్టుకుంటారా, మళ్ళీ తర్వాత ఈ పట్టెకి వద్దాం. క్యాప్ ఇట్లా టైట్ కాదా మొత్తం. ఇక మనమైతే ఇప్పుడు దూరం వెళ్ళిపోవాలి. మన పైలట్ ఆగుతున్నాడు, దా ఇటు సైడ్ వెళ్ళిపోదాం మనం. పైలట్
ఆగు.
లేపు పైలట్. బా గడ్డి చూసుకోవచ్చు మీరు, ఆగం ఆగం అయిపోతుంది అది. ఘోరమైన గాలి. ఇగో ఈ గడ్డి చూడు, ఇదంతా ఈ గడ్డి అంతా ఇప్పుడు నిలబడిన గడ్డి మొత్తం కింద పడిపోయింది దాని గాలికి, దాని ఫోర్స్కి ఇదంతా అడ్డం పడిపోయింది ఒకటేసారి. అది వర్షాన్ని కూడా ఇట్లా ఇట్లా అయిపోతుంది మొత్తం.
వా ఆ సౌండ్ చూడాలి, హెలికాప్టర్ కనుక బుయ్యో అన్నాడు సౌండ్ వస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అయితే మూడో ట్యాంక్ అయితే వచ్చేసినాం. నీళ్ళు అయితే ఓ ఆడికి పోయి ఆడ బోరు వస్తుందా, ఆడికి పోయి తేవాల్సి వస్తుంది. పలిగిపోతుంది అనమాట నీళ్ళు. బకెట్ ఆంచి మోసుకురావాలి పొలంలో. ఒర వర్షం అయితే వరాలు అయితే గడ్డి గడ్డి ఉన్నాయి, మోసుకురానికి అయితే దమ్ దమ్ అవుతుంది నీళ్ళు.
మొత్తానికి ఇలా చేత కాలేదు.
మా సందీప్ పైలట్ అయితే నీళ్ళున్న కాడ దించువా అంటే మా పైలట్ నీళ్ళు లేని కాడనే దించుతున్నాడు. ఇక తిప్పి తిప్పి చంపుతున్నాడు మమ్మల్ని. ఇంకొక రెండు ట్యాంకులు కొట్టుకుంటే అయిపోతుంది ఇక. మావాడు ఒక ట్యాంక్ తక్కువ కొట్టంటే గిరాకీ ఎక్కువ కావాలి, ఎక్కువ ట్యాంకులు కొడితే ఎక్కువ డబ్బులు వస్తాయి అనేసి ఐదు ట్యాంకులు కొడుతున్నాడు అనమాట. దీంట్లో కూడా కొట్టే విధానం ఉంటుంది అది. ఇక మన వాళ్ళకి తెలుసు కానీ మనకు చెప్పరు అన్నమాట వాళ్ళు.
లాస్ట్కి మహేష్ నేర్పిస్తా ఫ్రెండ్స్.
నేర్పిస్తావా నాకు డ్రోన్? నేర్చుకుంటా.
ఆ నీళ్ళు పట్టుకోద్దా చేత కావట్లేదు మళ్ళీ
ఆ జేసీబీ ట్రాక్టర్లు ఇవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడైతే మనకు మూడో ట్యాంక్ అయితే స్ప్రే చేస్తున్నాను అనమాట. ఇక దీంతో మనకు మనం ఎందుకు డ్రోన్ ప్రిఫర్ చేసినామంటే, ఒక ఇప్పుడు మనకు ఒక పది ఎకరాలు ఉన్నది, కౌలు చేస్తాం కాబట్టి మనకు ఒక పది ఎకరాలు ఉన్నది. ఆ పది ఎకరాలు మనం మనుషులతో కొట్టేయాలంటే ఒక మ్యాక్సిమం ఒక త్రీ డేస్ అన్న దాన్ని కేటాయించాలి మనం. అదే డ్రోన్ అనుకో, డ్రోన్ టెక్నాలజీతో కొట్టుకుంటే మనం ఒక పొద్దు నుంచి ఒక ఐదు గంటలల్లా పది ఎకరాలు మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఫీల్డ్ వేరే వేరే దగ్గర ఉందనుకో మనకు ట్రావెలింగ్లో టైం పోతుంది, కానీ స్ప్రే చేయడం అనేది అయితే జల్దీ అయిపోతుంది. ఇప్పుడు మనకు ఒక పది నిమిషాలల్లా ఆ ట్యాంక్ అనేది అయిపోతుంది. ట్యాంక్ అయిపోతే ఎకరం అయిపోయినట్లు లెక్క మనకు వచ్చేసి. అందుకనే మనం సందీప్ని అయితే మనం ఒక గత రెండు సంవత్సరాల నుంచి మనం అయితే డ్రోన్ స్ప్రేనే వాడుతున్నాం. ఇక మనుషులతోనైతే బంద్ చేసినాం. ఇక మన డ్రోన్తో లాభాలు ఏంటంటే మనకు వర్షం అనేది ఆ మొగిలి అనేది కరెక్ట్ మందు అనేది పడుతుంది. అదే మనుషులం కొడితే ఇట్లా సైడ్కి స్ప్రే చేస్తాం కదా, అదే డ్రోన్ అయితే వర్షం పైన వరి పంట ఇప్పుడు మీకు ఇది ఉంది కదా, ఈ పిలక పైన డైరెక్ట్ దాంట్లో స్ప్రే చేస్తాం అనమాట. ఆ స్ప్రే చేయడంతో మందు అనేది మంచిగా పనిచేస్తుంది. సో మనం దీనికి దీనివల్లనే మనం అయితే మనం డ్రోన్ అయితే ప్రిఫర్. ఫ్రెండ్స్ మనమైతే నాలుగో ట్యాంక్ వచ్చేసినాం. నాలుగోదే కదా ఇది, నాలుగో ట్యాంక్ అయితే వచ్చేసినాం.
నాలుగోదే.
ఇప్పుడు మూడు ట్యాంకులు స్ప్రే చేసింది.
ఆ మందు కలుపుతున్నావు అమ్మాయి, ప్రశాంత్ గాని లేకపోతున్నావు నువ్వు. అది పోతున్నావు ప్రశాంత్ గాని లేకపోతున్నావు.
మూడు మూడు ట్యాంకులు అయితే మనం స్ప్రే చేసేసినాం. ఇది నాలుగోది. ఇక మూడు చేయగానే బ్యాటరీ అనేది అది డిశ్చార్జ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాటరీ కూడా చేంజ్ చేసుకోవాలి మనం. ఒక ఒక బ్యాటరీ వచ్చేసి మూడు వేస్తుంది అనమాట. ఇది అప్పుడే నిండిపోయింది ఏంది సందీప్?
డౌన్ ఉంది అది, డౌన్కు ఉందంటే కొంచెం లేపు.
ఓ పైలట్ ఎట్లా మరి ఇట్లా లేవటనా?
ఆహా ఇట్లనా? దీనికి దీని సపరేట్ బేస్ కరెక్ట్ ఉండాలిగా,
నువ్వు అట్టా ఊకే మరి నీళ్ళు తెత్తలేవు అని.
అందుకనే ఫుల్ ఉంచుతున్నావా? ఇది కిందికి పంపితే పోతట్టున్నాయి ఇక, పోవా?
ఏం పోలే.
మనమైతే వాటర్ అయితే మందు అయితే పోసేసుకున్నాం.
బ్యాటరీ అయితే చేంజ్ చేయి.
ఇంకోటి బ్యాటరీలు చేంజ్ చేసుకోవాలి.
డ్రోన్ అయితే ఊకే దాటుతుందా?
ఈ నేను ఉండగానే స్టార్ట్ చేయి నన్ను. అదే ఎత్తుకపోతుంది ఇది మనిషిని.
ముప్పై కేజీలు వస్తుంది.
ఎన్ని కేజీలు మొత్తం? ముప్పయా? మనం అయితే బ్యాటరీ అయితే చేంజ్ చేసుకోవాలి. ఒకటి మూడు వచ్చింది ఇప్పుడు, ఇక ఇది కూడా మూడు వస్తుంది అనమాట.
నాలుగు వస్తుంది.
ఇది అయిపోయింది, పక్కకు పెట్టేసుకొని.
ఇప్పుడు పెట్టి నాలుగు వస్తుంది.
ఇది వచ్చేసి కొంచెం పెద్ద బ్యాటరీ అంట, నాలుగు ట్యాంకులు వస్తుందంట ఇది. మనకు ఇక ఇప్పుడు మిగతాది కావాల్సింది రెండు ట్యాంకులు కొడితే సరిపోతుంది. ఇక మళ్ళీ వేరే పొలం దగ్గర కొట్టుకోవాలి. ఇది లాకేసుకోవాలి అంతేగా. ఏ సైడ్ ఆ సైడ్ క్లబ్లో రా. ఓ సందీప్ పైలట్ ఒకసారి చూడు, లాక్ కరెక్ట్ వేసిందా చూడు.
చాలే.
ఓ ఆగు, నేను దూరం వెళ్ళినాక స్టార్ట్ చేయి.
ఇట్రా.
ఎటు అటే రావాలనా? ఓకే, ఇప్పుడైతే మనం బ్యాటరీ అయితే వేసుకున్నాం. నాలుగో ట్యాంక్ అయితే స్ప్రే చేసుకుంటున్నాం. బ్యాటరీ వచ్చేసి మూడు ట్యాంకులకు వచ్చింది అనమాట. ఇప్పుడు వేసుకున్న బ్యాటరీ నాలుగింటికి వస్తుందంట, చూద్దాం మరి. ఫ్రెండ్స్ మనం ఇప్పుడైతే సక్సెస్ఫుల్గా ఫైనల్ ట్యాంక్ ఐదో ట్యాంక్ వరకు అయితే వచ్చేసినాం. ఇప్పుడు ఐదో ట్యాంక్ పోసుకొని ఇక మనం అనేది వేరే పొలం దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఐదు ఎకరాలు అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఐదు ఎకరాలు మనది కొట్టిందా కొట్టలేదా డ్రోన్ అనేది అయితే మనది గూగుల్ మ్యాప్స్ అలా ఉంటుంది. ఎక్కడ వరకు తిరిగింది పొలంలో అనేది అయితే డ్రోన్ అయితే చూపిస్తుంది. అది మీకు వీడియో ఎండ్లో చూపిస్తా చూడండి. ఇప్పుడు ఫైనల్ ట్యాంక్ ఐదోది అనమాట ఇది. ఐదోది ఇప్పుడు మనం మ్యాక్సిమం ఒక గంటలో కొట్టేసిండు మనోడు. ఇప్పుడు అదే ఐదు ఎకరాలు మనం కొట్టుకోవాలంటే మనుషులతోటి ఒక రోజు మొత్తం పడుతుంది మన గన్ను పంపుతో కొట్టుకోవాలంటే. అదే డ్రోన్ అయితే ఒక గంటలో అయిపోయింది ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఫైనల్ ట్యాంక్ అయితే మనం కొట్టుకొని పోతున్నాం. ఇక డ్రోన్ అయితే లేచింది, లేచి మనోడు అయితే కొడుతూనే ఉన్నాడు. ఇది వచ్చేసి ఫైనల్ అనమాట, ఐదో ట్యాంక్. మనం ఐదు ఎకరాలు కాబట్టి ఐదు కొట్టేసుకుంటున్నాం. ఇక కొట్టేసుకొని వేరే పొలం దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇక మనమైతే బాటకైతే వచ్చేసినాం. ఇక డ్రోన్ కూడా టేక్ ఆఫ్ తీసుకొని ఇక మన దగ్గర తెచ్చుకొని ఇక మళ్ళీ ఫోల్డ్ చేసుకొని కార్లో పెట్టుకొని వెళ్ళిపోవడం అనమాట. ఇక డ్రోన్ అయితే వస్తుంది చూడండి. ఇక లాస్ట్లో మనకు కొంచెం స్ప్రే అనేది వాటర్ అవుతున్నది కాబట్టి స్ప్రే చేస్తున్నాడు. స్ప్రే చేసుకొని బాట. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడైతే మనమైతే డ్రోన్ అయితే మన దగ్గర తెచ్చేసుకున్నాం. ఇప్పుడు మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం చాలామంది రైతులు ఏమనుకుంటారు అంటే మన పొలంలో డ్రోన్ కొడితే డ్రోన్ కొట్టిందా లేదా అని డౌట్ అయితే పడతారనమాట. ఇప్పుడు ఈ గీతలు వచ్చేసి ఏంటంటే మన పొలంలో మన మడి ప్రతి ఒక్క మడిలో తిరిగిందా లేదా అనేది మనకైతే చూపిస్తుంది అనమాట.
మూల మూలకి చూసుకోవచ్చు మనం, ప్రతి ఒక్క మూలల మన పొలంలో తిరిగిందా తిరగలేదా అని అందరికైతే డౌట్ ఉంటుంది. ఇప్పుడు దీని ద్వారా మీకు కొట్టడం అయితే అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ పైలట్ని అయితే అడగండి, అడిగినాక మనకు చూపిస్తాడు అనమాట. ఇప్పుడు మనం డ్రోన్ ఏడేడ దించుకున్నాం, ఎక్కడెక్కడ వేసుకున్నాం అనేది అయితే మొత్తం క్లియర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనకు పైలట్ అయితే ఉన్నాడు, పైలట్ని అయితే అడిగి తెలుసుకుందాం. చెప్పు సందీప్, నువ్వైతే ఎప్పటి నుంచి నడుపుతున్నావు ఈ డ్రోన్?
టూ ఇయర్స్ నుంచి నడుపుతున్నా.
టూ ఇయర్స్ నుంచి నడుపుతున్నావు. అంటే ఇప్పుడు నీకు లాభం అనిపించిందా, నష్టం అనిపించిందా ఈ డ్రోన్ నీకు?
వర్క్ చేసుకుంటే మంచిగానే ఉంటుంది.
నా ఈ డ్రోన్ ఫీల్డ్ నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చినావు? టూ ఇయర్స్ నుంచి వచ్చినా అంటున్నావు.
నేను టూ ఇయర్స్ నుంచి వచ్చిన వర్క్ చేసుకుంటే అంటే మంచిగా కరెక్ట్ చేసుకుంటే బెనిఫిట్ ఉంటుంది. ఆగమాగం నడుపుకొని
ఇప్పుడు ఈ డ్రోన్ నడపడం వల్ల కొంతమంది ఏమంటారు అంటే హెల్త్కి ఇష్యూ వస్తుంది, కొంచెం మందులు అనేది అయితే ఊకే రోజు పడుతున్నాయి అనేది అయితే నీకు ఎట్లా అనిపిస్తుంది? హెల్త్కి అయితే మంచిగానే ఉందా?
హెల్త్కి ఇష్యూ ఉంటుంది. మనం హెల్త్ కేర్ చేసుకోవాలి, మాస్క్ పెట్టుకోవాలి, డ్రెస్ వేసుకోవాలి, షూస్ వేసుకోవాలి, కొన్ని కేర్ తీసుకోవాలి.
ఎట్లా అంటే మాస్కులు కానీ
తీసుకుంటే ఏం కాదు, తీసుకోకుంటే హెల్త్కి బె
తీసుకోవాలి, లేకపోతే ఎందుకంటే లంగ్స్ కానీ మందు రోజు పడుతుంది కాబట్టి ఉంటుంది అనమాట.
ఫీవర్ వస్తుంది.
ఇప్పుడు ఇది డ్రైవింగ్ లైసెన్స్, ఇప్పుడు మనకు పైలట్ అనేది లైసెన్స్ ఉంటుందంట, అది ఎట్లుంటుంది మనలోకి ఒకసారి చెప్పు.
లైసెన్స్ అనేది అది డ్రోన్ తీసుకునేటప్పుడు అంటే నార్మల్గా సేల్ చేస్తే ఏముందంటే చాలా తక్కువకి వస్తుంది డ్రోన్ కాస్ట్ వచ్చేసి. లైసెన్స్ ఇవ్వకుండా వస్తారు పైలట్ లైసెన్స్. అంటే డ్రోన్ లైసెన్స్ తీసుకోవాలంటే ఒక కొన్ని కోరమండల్ కంపెనీ కాకపోతే కొన్ని వేరే స్ప్రేయింగ్ కంపెనీస్ ఉంటాయి. ఆ కంపెనీ వాళ్ళ డ్రోన్ తీసుకుంటే ఒక పైలట్ని పైలట్ ట్రైనింగ్ ఇచ్చి లైసెన్స్ ఇచ్చి దాన్ని ఒక ఎయిట్ ల్యాక్స్కి అట్లా సేల్ చేస్తారు డ్రోన్ని. అది
ఇప్పుడు అది పైలట్ లైసెన్స్ అయితే ఇట్లుంటుంది అంటావు. ఇప్పుడు మనకు ఎంత ఖర్చు అయినా పైలట్ లైసెన్స్ అనేది తీసుకోవాలి. అది తీసుకోవడం అనేది మనకు ఇన్సూరెన్స్ పరంగా కానీ, ఇప్పుడు డ్రోన్ అనేది ఇప్పుడు ఏమైనా మనుషులకు కానీ ఇట్లా తగిలినా అకస్మాత్తు ఏమైనా జరిగినా కూడా మనకు ఆ లైసెన్స్ ఉంటే సేఫ్ అంటావు.
సేఫ్.
లైసెన్స్ అయితే పక్కా తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు చూసుకోవచ్చు. ఇక మనమైతే మొత్తానికైతే ఫీల్డ్ అయితే అయిపోయింది. ఇక మరిన్ని వివరాల కోసం మన డ్రోన్ గురించి అయితే మన సందీప్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తా, ఒకసారి ఫోన్ చేసి అయితే కనుక్కోండి. డ్రోన్ గురించి చెప్తాడు ఆయన, ఎంత కొన్నాడు, ఎన్ని సంవత్సరాలు నడిపిండు అనేది అయితే చెప్తాడు. ఇదన్నమాట మనం కొట్టిన ఫీల్డ్ అయితే ఇది వచ్చేసి ఐదు ఎకరాలు అనమాట. మనకు గూగుల్ నావిగేషన్ మొత్తం ఇలా చూపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కటి.
మడి మడికి ఇది ఇట్లా చూపిస్తుంది.
మనకు ఎన్ని మళ్ళు ఉన్నాయి, ప్రతి ఒక్కటి మన పొలంలో తిరిగిందా లేదా అని అయితే చూపిస్తుంది. ఎలాంటి డౌట్ అయితే లేదన్నమాట. మీరు హండ్రెడ్ పర్సెంట్ డ్రోన్ అయితే ప్రిఫర్ చేయండి, మందు కూడా మంచిగా పడుతుంది. ఫ్రెండ్స్ వీడియో వచ్చేసి ఇదన్నమాట. మీకు డ్రోన్ గురించి వివరాలు అయితే మనకు సందీప్ని అడగండి అయితే చెప్పిన, స్క్రీన్లో అయితే నెంబర్ అయితే ఇస్తా. వీడియో నచ్చితే మాత్రం like and subscribe. Thank you. Friends, నేనైతే మనోడైతే కొంతసేపు డ్రోన్ నడుపుదామంటే ఇచ్చిండు. ఇక ఇప్పుడే చూస్తున్నా దాని వాతావరణం ఎట్లుంది అనేది. మనకైతే ఆల్రెడీ ఒక్కసారి చూడగానే చూస్తున్నా, నీకేం కాదు, నాకు నాకు అర్థమైపోయింది కానీ
గటెందుకు గట ఏం కాదట, కింది దాకి నాకు అట అనుకోలే అట. గిడ్డు రాని ఎక్కడెక్కడ నడుపుతున్నావుగా.
నాకు అర్థమైపోయింది కానీ.
ఓ ఓ.